గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ వీడియో వచ్చేసి నిన్న సాయంత్రం అనమాట. నిన్న సాయంత్రం అయితే బల్లో పిండితోటే, అదేనండి బాలామృతం అంటారు కదా, ఆ పిండితోటే ఇంకా రాగి పిండేసి వడలైతే చేసినాను అనమాట. అసలు ఎంత బాగా వచ్చినాయనండి, అనుకున్న దానికన్నా కూడా బాగా వచ్చినాయి అనమాట. ఈ బాక్స్ నిండుకైతే మా ఫ్రెండ్ అయితే ఇచ్చింది. దానిలో కొంచెం రాగి పిండి కలిపేసి, కొంచెం అన్నీ ఉంటాయి కదా దాంట్లో, చక్కెర అన్నీ కలుపుంటారు కదా ఆ పిండిలో, ఇంకొంచెం తీపి కోసం బెల్లం అయితే కలిపినాను అనమాట. యాలకుల పొడి కూడా కలుపున్నారండి ఆ పిండిలో అయితే మటుకు. చాలా మంచిది ఈ పిండి అయితేను. ఇంకా ఒట్టిగా తింటే కడుపులో నొప్పి వస్తుంది కదా, అందుకే వడలు చేస్తున్నాను అనుకోండి, అవి ఆల్రెడీ నూనెలో కాగి మంచిగా ఏగి వచ్చినాయి అనుకోండి, ఎలాంటి కడుపులో నొప్పి లేకుండా బాగుంటాయి అన్నమాట. ఇంక ఇలాగైతే చక్కగా మంచి కలర్ వచ్చేటట్టు ఇంకా వడలైతే చేసేస్తున్నాను అనమాట. ఇదంతా కూడా ఫుల్ వీడియో అనేది మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటే, సపోర్ట్ చేయాలి అని అనుకుంటే ఆ వీడియో అయితే చూసేసేయండి. ఈ వీడియో కింద ఆ వీడియో లింక్ అనేది ట్యాగ్ చేస్తాను. Thank you for watching అండి అందరికీ. బాయ్.